Hi viewers, welcome to our channel. S S M B twenty nine నుండి నిన్న పృథ్వీరాజ్ సుకుమారన్ లుక్ రిలీజ్ కాగానే సోషల్ మీడియాలో ఎంతలా ట్రోలింగ్ చేస్తారో మనం చూసింది. అంటే చాలా సినిమాల రిఫరెన్స్లు తీసుకొని ఆ రాజమౌళి గారు కాపీ కొట్టి ఆ లుక్ రిలీజ్ చేశారని చెప్పేసి ఆయన మీద విపరీతంగా ట్రోలింగ్ జరిగింది. ఇప్పుడు ఈ ట్రోలింగ్ గురించి డిస్కస్ చేద్దాం. అలాగే ఈవెంట్ కూడా నవంబర్ ఫిఫ్టీన్త్ జరగబోతుందిగా, మరి ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఎంతమంది ఆ అభిమానులు కావచ్చు లేకుంటే పబ్లిక్ కావచ్చు రాబోతున్నారు, సో ఎలా ఉండబోతుంది ఈవెంట్కి సంబంధించి ఇప్పుడు వీటిపైన డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ ఫిల్మ్ జర్నలిస్ట్ Appaji గారు ఉన్నారు. వారిని అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, ఆ లుక్ రిలీజ్ కాగానే మీరు కూడా చూసే ఉంటారు, సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్ చేసేసారు, కొన్ని పోస్టర్స్ పెట్టేసి వీటిని కాపీ కొట్టి తీసుకొచ్చారని చెప్పేసి.
అవును.
సో ఏంటి దీనికి సంబంధించి మీరు ఏం చెప్తారు సార్ ఈ ట్రోలింగ్ సంబంధించి?
అంటే ఈ- ఇటువంటి ట్రోలింగ్ ఎదుర్కోవడం రాజమౌళికి కొత్త ఏం కాదు. ఈవెన్ బాహుబలి ఫస్ట్ రమ్యకృష్ణ లాగా ఆ బిడ్డను పట్టుకొని ఆ, ఆ లుక్ కూడా, ఫస్ట్ లుక్ కూడా బాగా ట్రోలింగ్ అయింది. ఇదనే కాదు, ఫస్ట్ నుంచి కూడా దాదాపు అన్ని సినిమాలు కూడా రాజమౌళి బాగా ఫామ్లోకి వచ్చిన తర్వాత నుంచి ఆ, ప్రతి సినిమాకి అతనికి ట్రోలింగ్ అవుతూనే ఉంది. ఉదాహరణకి విక్రమార్కుల్లో ఒక సీను, అది విజయశాంతి అంతకుముందు చేసిన సినిమాలో సీన్ అని, ఇలాగా ఆ, ఫలానా సినిమాలో నుంచి కాపీ కొట్టాడు, ఇది ఫలానా ఇందులో నుంచి ఇన్స్పిరేషన్ తీసుకున్నాడు అనేది ముందు నుంచి ఉంటూనే ఉంది.
అవును.
అయితే ఆదిత్య, అంటే ఆ- ఆ- ఆ సిమిలారిటీస్ ఉన్నాయని చెప్పి వాళ్ళ పోలికి తీసుకొచ్చి దాన్ని చేయడాన్ని కూడా మనం ఇది తప్పు పట్టం. కానీ కొన్ని లక్షల సినిమాలు వచ్చిన తర్వాత ఏ సినిమాతో రిఫరెన్స్ లేకుండా, ఏ సినిమాతోటి ఏ స్టిల్ తోటి పోలిక లేకుండా కొత్తగా ఒక సినిమా తీయడం కానీ, ఒక ఇది ఒక పోస్టర్ రిలీజ్ చేయడం కానీ సాధ్యం అంటావా? సాధ్యమేనా?
అవును సార్, కష్టం.
ఓన్లీ మన తెలుగులోనే దాదాపు ఇప్పుడు వంద సి- వంద సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్నాం త్వరలో కదా. ఈ వంద ఏళ్లలో దాదాపుగా ఆ, కొన్ని వందల సినిమా, సంవత్సరానికి రెండు వందలు మూడు వందల సినిమాలు చొప్పున కొన్ని వేల సినిమాలు వచ్చేసాయి. ఆ, మ- ప్రపంచవ్యాప్తంగా చూస్తే కొన్ని లక్షల సినిమాలు వచ్చి ఉంటాయి కదా.
అవును.
మన ఇండియాలోనే లక్ష దాటిపోయి ఉంటాయి, లక్షల సినిమాలు వచ్చి ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా ఇంకా చెప్పనవసరం లేదు. ఈ ఈ సినిమాల్లో ఈ ఇప్పటివరకు రిలీజ్ అయినటువంటి లక్షలాది సినిమాల్లో ఏ ఇది దేనితోటి పోల్చడానికి వీలు లేకుండా ఎవరైనా ఒక సినిమా తీయడం కానీ, ఒక పోస్టర్ రిలీజ్ చేయడం కానీ ఎట్టి పరిస్థితుల్లో అది సాధ్యం కాదు కదా.
ఓకే.
కా ఇంకొకటి ఏంటంటే రాజమౌళి రేపు పదిహేనో తారీఖున ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్ని కూడా ఒక ఓటీటీ సంస్థకి మా ఇది చేసి రైట్స్ దానికి ఇచ్చి ఒక మెగా ఈవెంట్ లాగా, అంటే అంతకుముందు ఎప్పుడు నాకు తెలిసి ఒక ప్రెస్ మీట్, ఒక సినిమా సంబంధించినటువంటి ఒక ప్రెస్ మీట్ ఒక ఓటీటీ ప్లాట్ఫామ్ స్ట్రీమ్ చేయడం, దానికి ఎక్స్క్లూజివ్గా రైట్స్ ఇవ్వడం అనేది ఇప్పటివరకు జరగలేదు.
ఓకే.
కాబట్టి ఆ మెగా ఈవెంట్కి ముందు ఆ సూపర్ సూపర్ డూపర్ ఈవెంట్కి ముందు ఇది కావాలనే అతను ఇలాగా చేసి ఉంటాడు కూడా కదా.
ఉమ్.
అంటే ఇది నిజానికి పదిహేనో తారీఖున ఈ సినిమాకి సంబంధించి చాలా అప్డేట్స్, లేదంటే కథ ఏంటి, కాకరకాయ ఏంటి, ఇవన్నీ చెప్పడానికనే పెడుతూ కావాలని ఇది రిలీజ్ చేశాడంటే మామూలుగా అంత మరీ సీరియస్గా కాకుండా అతను ఓన్లీ ఈ సినిమాలో పృథ్వీరాజ్ సుకుమారన్ ఉన్నాడన్న విషయం మన అందరికీ తెలుసు. తెలిసిన దాన్నే అతని గెటప్ ఎలా ఉంటుంది, స్టోరీ బహుశా ఎలాగైనా సైఫై బ్యాక్గ్రౌండ్లో ఉంటుంది అన్నట్టుగా రిలీజ్ చేసి ఉండొచ్చు.
అవును.
కాబట్టి దాని గురించి పెద్దగా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను.
ఉమ్. ఓకే సరే, ఇక పదిహేనో తారీఖు ఈవెంట్ జరగబోతుంది. సో ఇది ఇంకా సినిమాపై అంటే ప్రమోషన్స్ సంబంధించిన విషయం, మరి ఎంతమంది అభిమానులు వచ్చే అవకాశం కనిపిస్తుంది, ఎంతమంది ఆడియన్స్ ముందర మరి ఈవెంట్ జరగబోతుంది?
అవును,
సో రామోజీ ఫిలిం సిటీలో మరి ఎలా ఉండబోతుంది అంటారు?
అంటే అది బై ఇన్విటేషనే కదా అక్కడికి ఎవరైనా వెళ్ళేది.
అవును.
వెళ్ళాలనుకుంటున్న రావాలనుకుంటున్న వాళ్ళందరూ కూడా వచ్చేయగలిగితే ఇంకా కొన్ని లక్షల మంది వచ్చేస్తారు. మహేష్ బాబు అభిమానులు దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చేస్తే దాదాపుగా ఒక రాజకీయ మీటింగ్ లాగా ఓ పది లక్షల మంది వచ్చినా కూడా ఆశ్చర్యం లేదు.
ఉమ్.
కానీ వీళ్ళు ఎంట్రీ రిస్ట్రిక్టెడ్ ఉంటుంది కాబట్టి వీళ్ళు ఎంతమందితో ప్లాన్ చేస్తే అంతమంది, ఒక యాభై వేల మందా, లక్ష మందా, వీళ్ళే డిసైడ్ చేసుకుంటారు. ఎందుకంటే మరి అక్కడ అకామిడేషన్ కూడా ఇవ్వాలి కదా, అంటే అకామిడేట్ చేయాలి కదా అంతమందిని.
అవును. ఉమ్.
ఇప్పుడు ఉదాహరణకి ఒక చిన్న దాంట్లో పెట్టి ఒక పదివేల మంది సరిపోయే ఒక ఆడిటోరియంలో పెట్టి లక్ష మంది వచ్చారంటే మనం లేనిపోని తొక్కిసలాట తోపులాట జరిగి ఇవి జరిగే ప్రమాదం ఉంటుంది కదా.
తగ్గిస్తాడు. అవును.
కాబట్టి వాళ్ళు ఏ స్కేల్లో వాళ్ళు చేద్దాం అనుకుంటున్నారు అనే దాన్ని బట్టి వాళ్ళు ఎంతమందిని ఇన్వైట్ చేద్దాం అనేది కూడా వాళ్ళే డిసైడ్ చేసి చేస్తారు.
ఉమ్. ఉమ్.
కాకపోతే చెప్పాను కదా, ఇది నాకు తెలిసి మన భారతీయ సినిమా చరిత్రలోనే కాదు, తెలుగు సినిమా చరిత్రలోనే కాదు, ప్రపంచ సినిమా చరిత్రలోనే ఒక సినిమాకి సంబంధించిన అప్డేట్స్ చెప్పడానికి పెట్టే ప్రెస్ మీట్ ఒక ఓటీటీ సంస్థకి ఎక్స్క్లూజివ్గా, మరి అది ఎన్ని కోట్లో మనకి ఇంకా బయటికి రాలేదు, నాకు తెలిసి చాలా ఉంటుంది.
ఉమ్.
ఎందుకంటే ఇది ఒక సినిమాకి సంబంధించిన ఒక సినిమాని రిలీజ్ చేస్తే జనాలు ఎలా చూస్తారో, రేపొద్దున లైవ్లో చూసేవాళ్ళు కానీ, తర్వాత బిట్లు బిట్లు కింద చూసేవాళ్ళు కానీ, ఇవన్నీ ఇదే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఒక రికార్డు కదా.
ఓకే. అవును.
దా నాకు తెలిసి దాన్ని భారీ ఎత్తున ఒక పది కోట్లు పదిహేను కోట్లు ఉన్నా ఇంకా ఎక్కువ ఉన్నా కూడా ఆశ్చర్యం లేదు.
ఉమ్.
దాని రైట్స్ అంటే ఏ స్కేల్లో చేద్దామని ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకి తెలు మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఒక లక్ష మంది గ్యాదర్ అయ్యే అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది.
ఉమ్.
మరి వాళ్ళు ఎంతమందికి అక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు అంటే ఫుడ్ పెట్టకపోయినా కనీసం వాటర్ అయినా ఇవ్వాలి కదా వచ్చిన వాళ్ళు. దూర దూర ప్రాంతం, పైగా రామోజీ ఫిల్మ్ సిటీ అంటే అదొక ఊరు లాంటిది కదా, అది రెస్ట్రిక్టెడ్ ఎంట్రీ, ఎవరు పడితే వాళ్ళు లోపలికి వెళ్ళిపోవడానికి ఉండదు.
అవును. ఉమ్.
కనీసం వచ్చిన వాళ్ళకి వాటర్ బాటిల్స్ అయినా ఇవ్వాలి కదా.
అవును సార్.
కాబట్టి వీళ్ళు మేకర్స్ ఎంతమంది వస్తా వస్తున్నారో అంచనా వేసి అంతమందికి ఆ వాటర్ బాటిల్స్ అనేది సప్లై చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎంత ఎంతమందితో ప్రోగ్రామ్ చేయాలనుకుంటున్నారు అనేది వాళ్ళే నిర్ణయించుకుంటారు.
ఉమ్. ఓకే. అండ్ సార్ ఇక ఈ ఈవెంట్లో ఎటువంటి అప్డేట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? చాలా మంది అయితే ఆడియన్స్ మహేష్ బాబు గారి లుక్స్, టైటిల్, ఈయన స్టోరీ రిలీజ్ చేస్తారేమో, గ్లిమ్స్ అని చాలా వరకు అయితే వినిపిస్తున్నాయి. సో ఎటువంటి అప్డేట్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి సార్?
అంటే ఇప్పుడు రాజమౌళి గత కొన్ని సినిమాలుగా అతను అనుసరిస్తున్నటువంటి స్ట్రాటజీ ఏంటంటే ముందే కథ చెప్పాడు.
అవును
నాకు తెలిసి మర్యాద రామన్న దగ్గర నుంచి అది స్టార్ట్ అయినట్టుంది. ట్రిపుల్ ఆర్ కూడా అలా చెప్పేశాడు.
చెప్పేశారు ముందు. అవును.
అలాగే ఇది ఇది కూడా అంటే రకరకాల ఊహాగానాలు చేసి వీళ్ళు ఏదో ఒకరు ఒకటి విజువలైజ్ చేసుకొని తర్వాత ఆయన తీసేది ఒకటి అంటే మళ్ళీ లేనిపోని ఇది వస్తుందని చెప్పి ఇదిగో నేను తీయబోయే కథ ఇదని ఆయన ముందే చెప్పేస్తాడు. మహేష్ బాబు క్యారెక్టరైజేషన్ ఏంటి, లేకపోతే పృథ్వీరాజ్ సుకుమారన్ ఏంటి, ప్రియాంక చోప్రా ఏంటి, ఇవన్నీ చూచాయిగా. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు జనాలు ఎప్పుడు కూడా కథ ఏంటన్న దాని మీద పెద్దగా ఇప్పుడు చెప్పాం కదా, కొన్ని లక్షల సినిమాలు వచ్చేసిన తర్వాత కొత్తగా ఏముంటుంది, ఉన్న కథని కొత్తగా చూపించడం, గ్రిప్పింగ్గా చూపించడం.
ఓకే.
అది రెండున్నర గంటల మూడున్నర గంటల అన్నది ఆ చూస్తున్నంతసేపు, ఆ సినిమా చూస్తున్నంతసేపు ఇంకా మనం జేబులో ఉన్న ఫోన్ జోలికి వెళ్లకుండా సినిమా చూసేలా చేయడం ఇంపార్టెంట్ కదా. అందులో సిద్ధహస్తుడు రాజమౌళి.
ఓకే.
ఇకపోతే రాజమౌళి సినిమాను తీయడంలోనే కాదు, మార్కెటింగ్ చేయడంలో కూడా సిద్ధహస్తుడు అనే విషయం మనకు తెలిసిందే.
అవును.
దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ ప్రెస్ మీట్ని మార్కెట్ చేయడం, మార్కెటింగ్ చేయడం.
ఓకే.
సో నాకు తెలిసి ఏంటి క్యారెక్టర్స్ ఎలా ఉంటాయి ఏంటి ఇవన్నీ చూసాయిగా చెప్పేస్తాడు.
ఓకే.
అంటే పక్కదారిలోకి వెళ్ళిపోయి రకరకాల ఊహాగానాలు అది ఇది చేసుకొని, ఒకటి టైటిల్ వారణాసి అనే టైటిల్ ప్రచారంలో ఉంది, బహుశా దాన్నే ప్రకటించే అవకాశం ఉందని చెప్పి మనకు తెలుస్తుంది. వారణాసి ఆ గ్లోబ్ ట్రాక్టర్ అన్నది ట్యాగ్ లైన్ కింద పెడతారా ఏంటన్నది చూడాలి.
అవును వినిపిస్తుంది. సార్ ఇప్పుడు జరుగుతున్న ఈ ట్రోలింగ్ కి మరి ఆ వేదిక ఏదైతే ఉందో ఆయన ఇచ్చే అప్డేట్స్ తో అందరి నోళ్ళు మూయించే అవకాశం ఉందా సార్ రాజమౌళి గారు?
అంటే ఒక రకంగా అది అంటే ఈ ఈ ట్రోలింగ్ కూడా మరీ బ్యాడ్ ట్రోలింగ్ అని కాదు కదా, ప్రచారానికి తోడ్పడే ట్రోలింగ్ కదా.
ట్రోలింగ్ అవును.
నేను ఇందాక నేను చెప్పా, ట్రోలింగ్కి గురవ్వని సినిమా అనేది ఇప్పట్లో ఇప్పుడు ఏది ఉండట్లేదు.
అవును sir.
ప్రతి సినిమాకి ప్రతి దానికి ఏదో ఒక పోలిక లేదంటే ఏదో ఒక ఇది ఉంటూనే ఉంటుంది. కాబట్టి ఈ ట్రోలింగ్ అనేది సినిమాకి ఎంతో కొంత ప్లస్ అవుతుంది తప్ప మైనస్ అవుతుందని నేను అనుకోవాలి.
Right sir, thank you so much.